మీలో ఎంతమంది గోల్కొండ కోటకి వెళ్ళారు చెయ్యెత్తండి చూద్దాం. గోల్కొండ కోటకి వెళ్ళిన వాళ్ళు భక్త రామదాసు గడిపినటువంటి జైల్లో ఎంతమంది లోపల ప్రవేశించి చూశారు చెయ్యెత్తండి. ఉన్నారు ఒక కొన్ని వే వందల మంది. పన్నెండు సంవత్సరాలు భక్త రామదాసు జైల్లో గడిపాడు. ఆ పన్నెండేళ్ళు భయంకరమైన క్షోభ అనుభవించాడు. పొద్దున ఒకడు వచ్చి కొడతాడు, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి, ఎందుకంటే పొద్దున కొట్టినవాడు అలసిపోతాడు, మధ్యాహ్నం ఇంకొకడు భోజనం చేసి వచ్చి కొడతాడు. రోజు దెబ్బలు తిన్నాడు. దెబ్బలు తిని ఏం పాడాడు? ఏం పాడాడు? తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు అని పాడాడు. పలుకే బంగారమాయన అని పాడాడు. ఆ రామదాసే నాకు స్ఫూర్తిగా ఆ నలభై నిమిషాలు నేను పడిన క్షోభకి ఏమాత్రం చెక్కు చెదరని విశ్వాసంతో భక్తితో మీ ముందు ఇలా కూర్చున్నాను అంటే జై శ్రీరామ్.